నా బిడ్డ అయితే నీకేమన్నా చంద్రముఖి అపరిచితుడు వచ్చేసారా, ఎందుకు ఇంత ఇలాగ ఉన్నావు నువ్వు ఈరోజు, ఎప్పుడు లేవు ఇలాగా అంటుంది. చూడండి అసలు.
చాలా విడిగా వచ్చిన ఎప్పుడు చూడకుండా ఫస్ట్ టైం చూసినా కానీ అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. అయితే welcome.
Hi friends, welcome to my channel Anitha G K Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అనిత ఎంతో హ్యాపీగా ఉంది కదా, డాన్సులు పాటలు అంతా పాడుతూ ఉందన్నమాట. ఇలా చూసి నా కూతురు అయితే ఒక్కరు ఒక్క క్షణం భయపడిపోయింది. అమ్మా ఏంది నువ్వు ఇలా ఉన్నావే, నువ్వు ఎప్పుడు ఇలా లేవు, ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నావు, నీలో ఏమన్నా చంద్రముఖి దూరిందా అని అని నన్నైతే ఒకటే ఎగతాళిగా చేస్తుందనమాట. నేను అలా చేతులు కాళ్ళు ఊపుతుంటే ఏం చేద్దాం నాన్న, కొన్ని కొన్ని బాధ్యతల వల్ల ఉండలేకపోయినాను, ఉండే రోజులన్నా ఉండాలి కదా అని. ఆ రోజైతే చాలా హ్యాపీగా ఉన్నా నేను.
ఎందుకు అంత హ్యాపీగా
హ్యాపీగా ఉన్నా ఏమి కారణం అంటే ఆ రోజు గుడికైతే వెళ్ళామన్నమాట. గండి వేంపల్లి గండి దగ్గర ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఇదిగా దగ్గరగా వచ్చాము, అందుకని ఇక్కడి నుంచి అయితే వీడియో తీశాను. మీరందరూ కూడా చూసేయండి. నేనైతే చాలా హ్యాపీ అనమాట ఆ రోజు. ఎంత హ్యాపీ అంటే మాటల్లో చెప్పలేను. డాన్స్లు, పాటలు, ఎందుకంటే నా పిల్లలు నాతో ఉన్నారు. ఒక గుడి దగ్గరికి అయితే వెళ్తున్నా. ఎన్నో సంవత్సరాలు అయిందనమాట, పదహారు సంవత్సరాలు అయింది నేను గండికి వెళ్ళి. ఇప్పుడు వెళ్ళానమాట పదహారు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ వెళ్ళాను ఫస్ట్ టైము. అందుకని హ్యాపీగా ఫీల్ అయింది. నాకైతే చాలా సంతోషం అనిపించింది. నాలో ఇంకొక అపరిచితుడిని చూసింది నా కూతురు అయితే. ఇదే అనింది, మా అమ్మకి అపరిచితుడు వచ్చేసాడు అందుకే మా అమ్మ ఇలా ఉంది అని. ఏం చేస్తామండి, కొన్ని కొన్ని బాధ్యతల వల్ల మనము కొంచెం అన్నిటికీ కొంచెం దూరంగానే ఉన్నా నేను. బాధ్యతలు బాధ్యతల మీద ఉంటే ఎవరైనా నాలానే ఉంటారులేండి కదా. కొన్ని కొన్ని తగ్గించుకోవాలన్నమాట. ఇంకెక్కడైతే గుడికైతే వచ్చేసాము, ఇక్కడ వచ్చి టెంకాయలు అవి తీసుకున్నాము. నా కూతురు, నా కొడుకు, నా అల్లుడు, నా తమ్ముడు భార్య, అదే నా మరదలు, అందరూ మరదలు కమ్ కూతురు అనమాట. నా అక్క కూతురు, మా తమ్ముడు భార్య. ఇక్కడైతే స్థల పురాణం అనమాట. స్థల పురాణం కూడా చూపించాను చూడండి. అంటే నేను అంతసేపు చదవలేను, నాకు వచ్చిన చదువు మీ అంతంత మాత్రమే మీ అందరికీ తెలుసు. అందుకని నేనైతే బోర్డు చూపించాను. ఒకవేళ ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే బోర్డు అయితే చదువుకోండి చిన్నగా. ఇలా అయితే గుళ్ళేకి వచ్చేసాం. మేము వచ్చేటప్పటికి మధ్యాహ్నం మూడు అయిందనమాట. మూడు కాదు పన్నెండు అయింది. పన్నెండు నుంచి ఒంటి గంట ఆ మధ్యలో అయితే వచ్చాం మేము. నా కొడుకు చూడండి వెనకాల నా చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం నా కొడుకే ఫుల్గా నాకు తోడనమాట ఇంటికి వచ్చినప్పటి నుంచి. ఇలా అయితే గుడి దగ్గరకు వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయిందనమాట. ఆ టైంలో గుడి మూసేశారు. సాయంత్రం మూడు గంటలకి ఓపెన్ చేస్తాము అని చెప్పి అన్నారనమాట. అక్కడ వేరే వాళ్ళని అడిగితే ఇట్లా మూడు గంటలకు ఓపెన్ చేస్తారని. ఇంక ఇంకేం చేయాలి అని చెప్పి వెళ్ళామన్నమాట. అక్కడంతా తిరిగి చూసాము. ఇక్కడైతే పంచముఖ ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు చూడండి మీరు కూడా. గెండి, వేంపల్లి గెండి అండి. గెండి ఆంజనేయ స్వామి అంటే చాలా ఫేమస్. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే వాళ్ళు తెలుసుకోండి, వెళ్ళండి, చాలా బాగుంటుంది వాతావరణం. మీ మేము వెళ్ళేసరికి ఒకటే వాన, అసలు చిన్న వాన కాదండి, చాలా చాలా వాన. ఇక్కడైతే వీడియోలో అక్కడ కుంకుమ ఉంది, తీసి పెట్టుకుంటున్నారు. నేను క్యూలో ఫోన్ తీసుకొని వెళ్తుంటే అక్కడ ఒక అన్న వండుకొని, ఫోన్ అయితే అలౌడ్ లేదమ్మా, ఫోన్ తీసుకొని వెళ్ళకూడదు, ఫోన్ వీడియో ఆన్ చేయకూడదు అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అందుకనే నేను ఇక్కడే ఇక్కడ టికెట్ తీసుకునే దగ్గర చెప్పారనమాట, ఫోన్ అలౌడ్ లేదు అని అని. సరేలే అన్న అని చెప్పి నేను ఇంకా ఫోను అలౌడ్ లేదు అని చెప్పేసి బ్యాగ్లో అయితే వేసేసుకున్నా. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చామో లేదో, ఇక్కడ టెంకాయలు కొట్టే దగ్గర ఒక అన్న ఉన్నాడు. అక్కడ అక్కడ చూడండి కొంచెం కనపడుతున్నారు. డబ్బులు టెంకాయ కొట్టేదానికి కూడా పది రూపాయలు అంట, టెంకాయ కొనేదానికి యాభై రూపాయలు అయితే టెంకాయ కొట్టుకోవడానికి కూడా పది రూపాయలు ఇవ్వాలంట. నాకు తెలీదు, ఇది నేను ఫస్ట్ టైం అనమాట. అప్పుడైతే లేదు ఈ మాదిరి, నేను చెప్పాను కదా పదహారు సంవత్సరాలు అయిందని, అప్పుడు లేదు. ఇక్కడ ఒక అన్న గళ్ళ చొక్కా వేసుకొని ఒక టెంకాయలు కొడుతున్నాడు చూడండి. ఆ అన్న అయితే డబ్బులు వసూలు చేస్తున్నాడు అక్కడ. ఎందుకు ఇవ్వాలి అంటే టెంకాయలు కొట్టుకుంటున్నారు కదా మీరు, అందుకే ఇవ్వాలంట. పది రూపాయలు ఇచ్చేంతవరకు టెంకాయ కొట్టనివ్వలేదన్న. అటైతే టెంకాయలు కొడుతున్నాము, అప్పుడే వాన, ఫుల్ వాన అనమాట. అది వాన కాదులేండి. ఇంకా అక్కడి నుంచి టెంకాయలు కొట్టేసుకొని బయలుదేరేసి వచ్చేసామన్నమాట, వాన ఎక్కువ పడుతుందని. ఇంకా దారిలో మా తమ్ముడు భార్య వచ్చేసి, మనం రక్కిరెడ్డిపల్లి మీదుగా వెళ్ళాలి కదా, అక్కడ గంగమ్మ తల్లి గుడి ఉంది, తిరునాళ్ళు జరుగుతుంది కదా, అక్కడికి వెళ్దాం పిన్ని అని చెప్పి అనిందనమాట. సరేలే ఇంకా ఆ అమ్మాయి మాట ఎందుకులే కాదనడము అని చెప్పి లక్కిరెడ్డిపల్లికి గంగమ్మ తిరునాళ్ళు జరుగుతుందండి, అక్కడికైతే వచ్చాము. అది ఇంకా వేరే లెవెల్ అనమాట గుడి, ఇంకా బాగుంది. అంటే ఇంతగా ఉంటుంది ఇట్లా ఉంటుందని మనకు తెలీదు, కానీ గుడి ప్రాంగణం అనేది చాలా పెద్దది. నేను చూడండి ఎలా ఉన్నాయి అయిపోయాను. ఇంటికి పోయిన ఇంటికి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ఇది అయిపోయినా. అక్కడ అమ్మవారి రూపాలు ఏవైతే ఉన్నాయో వాటి పేర్లు అవన్నీ ఉన్నాయండి, చదవచ్చు బాగా మనం నీట్గా. కాకపోతే నాకంత టైం లేదు కాబట్టి చాలాసేపు ఉండలేకపోయినాను. కానీ చాలా ప్రశాంతంగా నాకైతే మనసుకి ఎంతో సంతోషం వేసింది అనమాట ఆ రోజు గుళ్ళు ఆ గుడికి పోయిన వచ్చినప్పుడు. అట్లా గండి ఆంజనేయ స్వామి కావచ్చు అండ్ లక్కిరెడ్డిపల్లి గంగమ్మ తల్లి ఆయన కావచ్చు, చాలా బాగా దర్శనం అయింది. ఎంత బాగా దర్శనం అంటే అంత బాగా అయిందనమాట. మామూలుగా తిరునాళ్ళ టైంలో అలా వెళ్తే కన్నా దర్శనం అంతగా కాదు. విడి టైంలో వెళ్తేనే మనం ఏదైనా గుడికి వెళ్ళి ప్రశాంతంగా ఉండి మనం దేవుడికి మనం మొక్కోవాలి, మనకు ఏదైనా ఉంది అంటే విడిగా వెళ్తేనే మేలు అనమాట. ఇక్కడైతే ఇంకా వచ్చేసాము. మా తమ్ముడు భార్య దండం పెడుతుంది, అమ్మవారి పాదాలు ఉన్నాయి కదా అక్కడ దండం పెట్టుకుంటుంది. నేను కూడా పెట్టుకున్నాను, ఇద్దరము పెట్టుకొని వెళ్ళామన్నమాట గుడిలేకైతే. ఇక్కడ చూడండి, తల్లి నా బిడ్డల్ని నా నా కుటుంబాన్ని లక్షణంగా చూడు స్వామి అని మొక్కున్నా. నేనైతే నేను ఎక్కడికి వెళ్ళినా నా కోరిక అదొక్కటే అనమాట. అందరూ బాగుండాలి, అందులో నా కుటుంబం నేను అందరము ఉండాలి, అదొక్కటే మనసులో కోరుకుంటాను. ఎటువంటి ఆశలు కోరికలు లేవండి. అందరూ బాగుంటే నా కుటుంబం బాగుంటే నేను హ్యాపీగా ఉంటా, అదొక్కటే నా కోరిక. నా బిడ్డలు బాగుంటే నా కుటుంబం బాగుందంటే నేను నేను హ్యాపీగా ఉంటాను అనమాట. ఇంక ఇక్కడైతే దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము, గంగమ్మ తల్లి దర్శనానికి. ఇక్కడైతే ఆ పూజారి అయితే ఇంకా మంచిది. అంటే అమ్మవారి గుళ్ళల్లో చాలా వరకు పూజారులు ఉండరు, వారు వీళ్ళు వేరే వాళ్ళు ఉంటారనమాట. ఇక్కడ వెళ్ళి ఇంకా గంట కొట్టేసి బయట నిలబడుకున్నాం మేము. బయట నిలబడుకుంటే అక్కడ ఎవరైతే ఉన్నారో పూజారి అతను వచ్చేసి లోపలికి రండమ్మా అని చెప్పి పిలిచారనమాట. చాలా సంతోషం వేసింది. చూడండి, మేము ఇక్కడ టెంకాయ ఇస్తుంటే లేదు లేదు మీరే రండి, మీరే కొట్టుకోండి టెంకాయ అని చెప్పి పిలిచారనమాట. ఇంకక్కడికైతే వెళ్ళాము. చూడండి అమ్మవారిని ఎంత బాగా అలంకరించారో, నిమ్మకాయల దండలు, పూల దండలు. మేము అక్కడ ఊరికే దండం పెట్టుకోవడానికి వెళ్ళాము, టెంకాయలు ఉంటాయి అనుకున్నాము. మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత చూస్తే అంగళ్ళు లేవు, మళ్ళీ దూరంగా ఉన్నాయని చెప్పి మళ్ళీ అయినా తీసుకొని వచ్చి అక్కడైతే దండం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని అర్చన చేయించుకున్నాము. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. నా కూతురు ఎక్కడున్నా కానీ వచ్చేస్తుంది అనమాట. అమ్మ నేను టెంకాయ కొడతాను, నేను టెంకాయ కొడతాను అని చెప్పి కొబ్బరికాయ అమ్మాయే కొడుతుంది అనమాట. ఎక్కడైనా సరే ఆ అమ్మాయే కొడుతుంది. నేను ఊరికే అలా తాకిచ్చి వదిలేసి ఇచ్చానమాట. మళ్ళీ నా కూతురు అయితే కొబ్బరికాయ అయితే కొట్టింది. ఇలా అండి, చూసారు కదా వీడియో, చాలా బాగా జరిగింది దర్శనము. ఇంక మిగతాది మీరు చూసేయండి. చాలా బాగా అనిపించింది నాకైతే గన, ఎంత బాగా అంటే అంత బాగా ప్రశాంతంగా అనిపించింది. ఎన్ని మాటలు చెప్తుంది అనిత అనుకుంటున్నారా? ఎన్ని మాటలు చెప్తున్నాను అంటే ఆ అమ్మవారి దయ, ఆంజనేయ స్వామి దయ నా మీద ఎంతో ఉందనుకుంటున్నా నేను. ఆ దేవుడి దయ నా మీద ఉంది కాబట్టి నేను ఇలా ఉన్నాను అనుకుంటాను. అలా జరిగిందండి ట్రిప్ అయితే. చాలా బాగా ఎంజాయ్ చేసాము. నా పిల్లలు నాతో వచ్చారు కాబట్టి చాలా హ్యాపీ. ఇందులో మా ఆయన మిస్ అయిపోయారు. ఎందుకంటే మా ఆయన ఆ రోజు పొద్దున్నే వెళ్ళిపోయారనమాట ఊరికి. ఇంకా ఆ రోజు వెళ్ళి వెళ్ళిపోయారు కా ఆయన మా ఆయన మా ఊరికి వెళ్ళిపోయిన తర్వాత ఇది మా అమ్మగారి సై ఊరు సైడ్ అండి. అందుకు మా ఆయన ఒకరు మిస్ అయ్యారు అక్కడ. లేకపోతే మా ఆయన కూడా నాతోనే వచ్చేవారు అనమాట. అందరం కలిసి వెళ్ళింటే ఇంకా హ్యాపీగా ఉండేది. అయినా పర్వాలేదు, ఇంకా ఏం చేద్దాం, రుణం ఏది ఉంటే అదే జరుగుతుంది కదా. అలా అండి. మా నా కూతురు, నా అక్క కూతురు అనమాట అమ్మాయి, నా తమ్ముడు భార్య చెప్పాను కదా, మా మరదలు, మరదలు కమ్ కూతురు, బాగా గట్టిగా మొక్కుతుందనమాట. ఆ అమ్మాయికి కూడా హ్యాపీగా అందరూ బాగుండాలండి. మీరు కూడా దండం పెట్టుకోండి, అమ్మవారిని చూడండి, హ్యాపీగా చూడండి. ఒకవేళ గంగమ్మ తల్లి ఎవరైనా చూడలేని వాళ్ళు ఒకవేళ తెలియకపోతే వెళ్ళండి. తిరునాళ్ళు మాత్రం చాలా బాగా జరుగుతుంది. చూశారు కదా, ఇది మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.
దర్శనం ఎప్పుడు జరగలే కదా,
అక్కడి నుంచే లాస్ట్.
బాగా దర్శనం విడిగా వచ్చినా ఎప్పుడు చూడకుండా ఫస్ట్ టైం చూసినా కానీ అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. అయితే వెళ్తాం కొంచెం సేపు గుళ్ళో కూర్చొని మా సౌజన్య అయిపోయింది దర్శనం అయితే. గండి ఆంజనేయ స్వామి దర్శనం బాగా అయింది, కానీ వీడియో తీయడానికి అయితే వీలవ్వలేదు. ఇక్కడైతే వీడియో తీయొచ్చు అని చెప్పారు, అందుకనే తీసాను. గుడి మాత్రం బాగా పెద్దగా ఉంది. ఎప్పుడు తిరునాళ్ళు జరుగుతుంది. తిరునాళ్ళ తిరునాళ్ళ అంటే ఏమో కానీ తిరునాళ్ళకి రాలా కానీ చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. రక్కిరెడ్డిపల్లి తిరునాళ్ళ, గంగమ్మ తిరునాళ్ళ అంటే చాలా అంటే చాలా ఫేమస్. ఇన్ని రోజులుగా ఆ తల్లిని దర్శనం చేసుకునే యోగం కలిగిందనమాట. ఇంకైతే బయలుదేరి ఇంటికి వెళ్తాం. బాయ్. వీడియో అయితే ఇంతే.